నా రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ తక్కువ ధరలో మనకు ఈ ఎర్రనల్లి సమస్యకు కానీ, లేకపోతే నల్ల తామర పురుగు సమస్యకు కానీ, లేకపోతే తామర పురుగు సమస్య, ఈ తెల్లదోమ సమస్య, సో ఈ నాలుగిటిని కంట్రోల్ చేయడానికి మనకు తక్కువ ధరలో దొరికే రెండు రకాల కాంబినేషన్స్ మందులు అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. సో ప్రతి ఒక్కరు అయితే వాటికి సంబంధించి డోసు చెప్తాను. అలాగే మనకు ఆ ప్రోడక్ట్లో ఉండే టెక్నికల్స్, అలాగే ఎంత డోసులో వాడుకోవాలి, మనకు మార్కెట్లో ఎంత ధరకు లభిస్తాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మేము దోమకు సంబంధించి కానీ, తామర పురుగుకు సంబంధించి కానీ, మిరప లేదా వివిధ రకాల అన్ని పంటలకు సంబంధించి వీడియోస్ అయితే నేను అందజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈ మిరప పంటకైతే ఈ సంవత్సరం అనేది ధరలు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. సో మనకు ఒక క్వింటా ధర అనేది మనకు చూసుకున్నట్లయితే ఒక 8,000 నుంచి మనకు ఒక 10,000లోనే మనకు ధరలు అయితే ఉన్నాయి. సో మనకు ఈ ధరను అనేది దృష్టిలో పెట్టుకొని మనం పెట్టుబడి అనేది పెట్టుకోవాలి. సో మనకు తక్కువ పెట్టుబడిలోనే మనం మంచి రిజల్ట్ వచ్చే విధంగా అయితే మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. అందులో వచ్చి మనకు ఈ ఒక్క స్ప్రేయింగ్తోనే మనకు దోమ సమస్య, నల్లి సమస్య కంట్రోల్ అవ్వడానికి మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ నిచినో కంపెనీకి చెందిన టైచీ అండి. సో మనకు ఈ టైచీ అనేది మనకు ఇందులో వచ్చి టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు 15% ఈసీ రూపంలో అయితే ఉంటుంది ఇందులో టెక్నికల్ అనేది. సో మనకి టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు ఈ నల్ల తామర పురుగు సమస్యకి, తామర పురుగు సమస్యకి, అలాగే లైట్గా నల్లికి కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే దోమకు కూడా పనిచేస్తుంది. సో మనకి ఈ టైచీ అనేది మనకు ఈ నిచినో కంపెనీ అయితే అందించడం జరుగుతుంది. దీన్ని అయితే మనము ఒక ఎకరానికి ఒక 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు ఈ టాల్ఫిన్ పైరాడ్ అనే టెక్నికల్ అనేది మీకు టైచీ అనేది కాకుండా మీకు పిఐ కంపెనీకి చెందిన కీఫాన్ అని దొరుకుతుంది. లేకపోతే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన తర్బూత్ అని దొరుకుతుంది. సో ఈ మూడింటిలో సేమ్ టెక్నికలే ఉంటుంది. మీకు ఈ టైచీని అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వాటికన్నా మనకి ఇది అదనంగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ టైచీ కాంబినేషన్లో అయితే మనము ఈ నిచినో కంపెనీకి చెందిన అకియో అని దొరుకుతుంది. సో మనకు ఈ అకియోలో వచ్చి మనకు ఫెన్ ప్రాక్సిమేట్ అనేది మనకు 5% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకు ఇది వచ్చి ఈ ఎర్రనల్లి సమస్య, ఈ మిరప పంటలో వచ్చి ఎర్రనల్లి సమస్య కానీ పసుపు నల్లి సమస్య కానీ కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది వచ్చి మనకు ఈ రెండింటి కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది. ఈ మిరప పంటలో వస్తున్న చిగుర్లు మారుతున్నా కానీ దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఈ టైచీ అనేది అలాగే అకియో అనేది మనకు ఈ ఎర్రనల్లి సమస్య, తామర పురుగు సమస్యకి అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక 250 ml టైచీ తీసుకోండి, ఇది ఒక 250 ml తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకి టైచీ అలాగే అకియో కాకుండా రెండో కాంబినేషన్ అనేది ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అండి. సో మనకు ఈ గరుడా కంపెనీ పోలీస్ అనేది కూడా చాలామంది రైతులకైతే తెలుసు. సో అందులో టెక్నికల్ అనేది ఏముంటుందో ముందుగా అయితే తెలుసుకుందాం. ఇందులో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది 40%, అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉంటుంది. సో ఇందులో జంప్ టెక్నికల్ అనేది ఉంటుంది, అలాగే మనకు కాడ్మేర్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడడం వల్ల మనకు ఇందులో దోమ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల మనకు ఈ రెండు రకాల కీటకాలు అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పోలీస్ని అయితే మీరు ఒక 100 గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. దీని 100 గ్రాముల ధర వచ్చి మనకు ఒక 800 నుంచి 850 రూపాయలకు మార్కెట్లో అయితే లభిస్తుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ ధనుకా కంపెనీకి చెందిన ఒమైట్ అనేది తీసుకోండి. సో ప్రాపర్ గేట్ అనేది మనకు 57% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ పోలీసు ఒమైట్ అనేది తీసుకోవడం వల్ల కూడా మనకు ఒక 1200 రూపాయల ఖర్చులోనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో నల్లి సమస్య కానీ, నల్ల తామర పురుగు సమస్య కానీ, దోమ సమస్య కానీ, సో ఈ రెండింటి కాంబినేషన్స్ అయితే ఒకసారి ఒకటి చేసిన తర్వాత రెండోసారి ఇంకో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య, దోమ సమస్యకి ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.